హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతన్నలందరికీ ఒక పెద్ద శుభవార్త చెప్పబోతున్నాను. PM కిసాన్ పథకం కింద ప్రతి 4 నెలలకు ఒకసారి రైతులకు ఇచ్చే 2000 రూపాయల సహాయం ఇప్పుడు 21 విడత విడుదల కానుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు, త్వరలోనే 21 విడత PM కిసాన్ డబ్బులు విడుదలవుతాయని. అంటే ఈ నెల అక్టోబర్లోనే ఈ తేదీలోపు విడుదలవుతాయి. అయితే అందరి అకౌంట్లో ఒకేసారి పడకపోవచ్చు. గత 20 విడతలో కూడా కొంతమంది రైతుల అకౌంట్లో డబ్బులు జమ కాలేదు. దానికి కారణాలు కూడా మేము ముందే వివరించాం. కానీ ఈసారి 21 విడతలో మీకు డబ్బులు రావాలంటే తప్పనిసరిగా 3 పనులు చేయాలి అని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆ 3 పనులు ఏంటి, ఏ తేదీలోపు PM కిసాన్ 21 విడత 2000 రూపాయలు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM కిసాన్ 21 విడత దేశవ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విడత కోసం ఎదురు చూస్తున్నారు. గత విడత ఆగస్టు 2న మోడీ గారు వారణాసి వేదికగా విడుదల చేశారు. ఇక 21 విడత సాధారణంగా నవంబర్ లేదా డిసెంబర్ నెలల్లో రావాల్సి ఉన్న ఈసారి మాత్రం ముందుగానే విడుదల చేసే అవకాశం ఉంది. తాజా సమాచారం ప్రకారం 21 విడత ఈ అక్టోబర్ 31వ తేదీ వచ్చేలోపు, అంటే దానికి ముందున ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం ఉంది. ఇప్పటికే భారీ వర్షాలు, వరదలతో ప్రభావితమైన పంజాబు, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో సుమారు 20 లక్షల మంది రైతుల అకౌంట్లో ఈ 21 విడత డబ్బులు ముందుగానే జమ అయ్యాయి. మిగిలిన రాష్ట్రాల రైతులకు కూడా ఈ అక్టోబర్ 31వ తేదీ వచ్చేలోపు డబ్బులు రావచ్చని సమాచారం ఉంది. PM కిసాన్ పథకం రైతుల పంట పెట్టుబడి సహాయం కోసం ప్రారంభించబడింది. ఏడాదికి 6,000 రూపాయలు డైరెక్ట్గా రైతుల అకౌంట్లో 3 విడతలుగా వస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున జమ అవుతుంది. ఈ డబ్బులు పొందాలంటే 3 ముఖ్యమైన పనులు తప్పనిసరిగా చేయాలి. మొదటి పని, మీరు ఈకేవైసీ పూర్తి చేయాలి. ఇది మీ సమీప సిఎస్సి సెంటర్లో కానీ లేదా PM కిసాన్ అధికారిక వెబ్సైట్ ద్వారా మొబైల్లోనే చేసుకోవచ్చు. రెండోది, మీ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండాలి.
ఆధార్ లింక్ లేకపోతే డబ్బులు అకౌంట్లో పడవు. మూడవది, తాజాగా ప్రవేశపెట్టిన ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను అంటే రైతు గుర్తింపు కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇది లేకపోతే మీకు డబ్బులు రాకపోవచ్చు. ఇప్పటికే PM కిసాన్ వెబ్సైట్లో 21 విడత బెనిఫిషరీ లిస్టు విడుదలైంది. మీ పేరు అందులో ఉందో లేదో వెబ్సైట్లో చెక్ చేసుకోండి. మీ మొబైల్ తీసుకుని గూగుల్లోకి వెళ్ళండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి సెర్చ్ చేసి మీ స్టేటస్ చెక్ చేసుకోండి. మీ పేరు లిస్టులో ఉంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. లేకపోతే పై 3 పనులు చేస్తే మీ పేరు యాడ్ అవుతుంది. ఇదే ఈరోజు రైతులందరికీ ఉపయోగపడే ముఖ్యమైన అప్డేటు. ఇలాంటి తాజా సమాచారాన్ని వెంటనే తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.